జనసేన కూడా అభిప్రాయానికి విన్నాం, అది ఉన్నాం. ఒక అభిప్రాయం అయితే ఏర్పడింది. ఒక నిశ్శబ్ద విప్లవం అనేటువంటిది రగులుతా ఉంది. ఆ నిశ్శబ్ద విప్లవంలో వచ్చేసి ఎవరైతే చాలా మంది ప్రతిరోజు ప్రతిరోజు ఈ నిన్న ఈ రోజు రేపు మొన్న ప్రతిరోజు కూడా మేము చెప్తాం మేము చెప్తాం పార్టీలో అని చెప్పేసి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే.
నాగేంద్ర నాకు పుల్లయ్య సార్ కొడుకు పరిచయము, పుల్లయ్య సార్ కొడుకు ఫ్రెండ్గా కూడా అతను పరిచయము చాలా ఏళ్ళ నుంచి. ఇంతకుముందు కూడా మనతోనే ఉన్నాడు. గత కొంతకాలంగా మనం రాజకీయంగా స్తబ్దంగా ఉండడం వల్ల అతను అతను పని చేసుకుంటా ఉన్నాడు. ఈరోజు మళ్ళీ మనం రాజకీయ యాక్టివిటీ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ మనతో కలిసి వచ్చే దానికోసం మన పాత స్నేహితులంతా కలిసి వస్తూ ఉన్నారు. అందులో భాగంగా నాగేంద్ర, అతని మిత్రులు, అతని బంధువులు అందరూ కూడా కలిసి రావడం మన అందరికీ ఆహ్వానించదగిన విషయం. మన సంతోషం.
నాగేంద్ర చాలా కాలం నుంచి నాకు తెలిసిన వాడైనా కూడా నాకు దగ్గర తప్పక అంతకంటే పెద్ద పరిచయం లేదు. మరి ఆయన మిత్రుడు మిత్రులతో కలిసి నా దగ్గరికి వచ్చి ప్రతాపాన్ని వాళ్ళ మిత్రుడు, అయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ అన్యాయ ఈ ప్రస్తుత మరి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి అన్యాయాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఎక్కడ చూసినా కూడా ధనానికి మానానికి ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది అని నేను చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఇంకా మనం కూడా అన్యాయం చేస్తున్నాం అయితే ప్రజలకని నాగేంద్ర మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరేదానికి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన నాగేంద్రకు వారి మిత్ర బృందానికి అందరికీ కూడా రెడ్డి గారికి టికెట్ తెలుగుదేశం పార్టీ మీరందరూ కలిసి నాకు ఇప్పించినారు. ఎక్కడ ఏ సర్వే చేసినా కూడా ప్రొద్దుటూరులో విపరీతమైన ఎమ్మెల్యే గారి దోపిడీ పెరిగిపోతుంది. ఇసుక, క్రికెట్ బెట్టింగు, మట్కా, జూదము ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రజా ప్రజల ఆస్తులకు రక్షణ లేని పరిస్థితి ఉంది. మా ఇల్లు మా పేరుతో ఉంటుందా లేదా ఒక ఆరు నెలలకు పోయి చూస్తే అంత తీవ్ర పరిస్థితి ప్రొద్దుటూరు పట్టణంలో ఉంది. మన ఎమ్మెల్యే గారు చెప్పినారు, నాకు నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చి మిగతాదంతా ఎవరన్నా తీసుకోమని. ఆయన ఆస్తి వెయ్యి కోట్లు.
ఆయన ఎన్నికల్లో నిలబడక ముందు ఎన్నికల అఫిడవిట్లో ఆయన ఎంత ఇచ్చినాడు? కోటి చిల్లర తన ఆస్తి ఇచ్చినాడు. మరి పదేళ్లలో ఆయన ప్రభుత్వం లేదు కాబట్టి సంపాదించలేదు. కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాలలో నూట యాభై కోట్ల రూపాయలు ఎట్లొచ్చింది ఆయనకు? అది ప్రజలకు ప్రజల డబ్బు, ప్రజల నుంచి దోచుకునే డబ్బు. ఇసుక నిరంతరము మనము పదహైదు వందలకు ట్రిప్పు తోలించుకుంటా ఉంటే ఆయన టైంలో, ఎమ్మెల్యే గారి టైంలో మూడు వేల ఐదు వందల రూపాయలకు మనం ఇసుక పెట్టి తోలించుకున్నాం. ఆయన మనుషులే తోలాలి, అది వేరే వాళ్ళందరూ ఎవరు తోలేదానికి అవకాశం లే. మట్కా వాళ్ళ వాళ్ళ ఆయన సంబంధికులే రాయాలా. మరి అందరూ భూముల వ్యాపారం చేసుకుంటుంటారు. చుట్టుపక్కల ప్రొద్దుటూరు పట్టణం పెరిగిపోయింది కాబట్టి ఎర్రగుంట్ల రోడ్లు కానీ, మైదుకూరు రోడ్లు కానీ, ఇట్లా జమ్మలమడుగు రోడ్లు కానీ ఇక్కడంతా భూములన్నీ పెరిగిపోతుంటాయి. ఆయన ఏం చేస్తాడు, నా ఆస్తి, ఈయన ఆస్తి ఉంటుంది, ఈయన భూమి అవసరం అయితే అమ్ముకోవాలని అంటే కొనేవాడి దగ్గరికి పోయి అమ్మితే ఆయన ఏం చేస్తాడు, సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి పోయి అయ్యా మేము నేను అమ్మినాను ఆయన కొన్నాడని చెప్తే సబ్ రిజిస్ట్రార్ గారు పోయి ఎమ్మెల్యే దగ్గరికి పోయి మాట్లాడమని చెప్తాడు. అలా ఎందుకయ్యా నేను అమ్మినా ఆయన కొనుక్కున్నాడు కదా అని అంటే, లేదు లేదు మీరు ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడాలంటారు. ఆ భూమి అమ్మేదానికి ఎమ్మెల్యే దగ్గరికి పోతే అమ్ముకునే దానికి ఇరవై లక్షలు ముప్పై ముప్పై లక్షలు భూమి విస్తీర్ణాన్ని బట్టి ఆయన పన్ను కట్టాల. ఇది ఇది మీ ఇది మీ భిక్ష. మీరు ఆశీర్వదించి నాకు డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలో వచ్చింది. కాల్లో అందరూ వరదరాజులరెడ్డి కావాలని దాన్ని బట్టం ఆ నంబర్ నొక్కడం జరిగింది. ఈ కారణంగా మీరందరి ఆశీర్వాదాల వల్లనే నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఎవరైతే మీరు కావాలని కోరుకున్నారో ఇప్పుడు మీరందరూ కూడా మళ్ళీ నాకు ఓట్లు వేసి గెలిపించాలి. పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయనకు మొట్టమొదట తెలుగుదేశం పార్టీ పార్టీలో చేర్చుకుంటూ తెలుగుదేశం పార్టీ కండువా ఆయనకు వేయడం జరుగుతూ ఉంది.
నాగేంద్ర గారిని తెలుగుదేశంలో పార్టీలో సాదర స్వాగతం పలుకుతూ మీరు మీరు కూర్చుంటే గ్రూప్ ఉన్నాము.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, నంద్యాల కొండారెడ్డి గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.